Hi friends, welcome back to our channel Jeevithas amazing vlog. Bore కొడతా, ఏం చేయాలో తెలియక కొంచెం క్లూ ఉంటే ఇస్తారా? బోర్ కొట్టే టైంలో ఏం చేయాలి?
ప్రాక్టీస్ చేయొచ్చు, హోంవర్క్ రాయొచ్చు, నోట్స్ రాయొచ్చు.
నేను నేను చెప్తే గుడ్డు గుడ్డు పోయి ప్రాక్టీస్ చేస్తా.
ఏం రా.
ఎలా ప్రాక్టీస్ చేస్తా?
సాంగ్ అన్నా కానీ.
సాంగ్ కాదు, మ్యాథ్ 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 మ్యాథ్స్ మా
ఆ, ఆహా. అట్లా అంటే మ్యాథ్సా?
మేము అట్లే అనేది మ్యాథ్ మ్యాథ్స్.
ఈ ఈ పది క్లాస్లో ఏం నేర్చుకుంటావు అదొక్క తసుపి పని.
అదేమి నేర్చుకుంటా.
సాంగ్, ఆ సాంగ్ ఎంతవరకు వచ్చా అంతవరకు అన్నా చెయ్యి. ఎలా?
నాకు బోర్ కొడుతుంది. సరే, ఇప్పుడు సైన్స్ టెస్ట్ ఉంది కదా, చూపిస్తా.
ఆ, ఆ.
ఓకే ఫ్రెండ్స్, అమ్మా మా బ్యాగ్ ఎవరు చూడలేదో, ఇది నా టూ ఇయర్స్ బ్యాక్ బ్యాగ్ అనమాట. నేను ఫోర్త్ స్టాండర్డ్లో ఉన్నప్పుడు కొనుక్కున్నా, ఇప్పుడు ఫిఫ్త్ స్టాండర్డ్లో ఉన్నాను. ఫిఫ్త్ స్టాండర్డ్ వస్తాను, అయినా ఈ బ్యాగ్ సరిపోదు నాకు. అమ్మా ఇప్పుడు కూర్చోవాలి.
సరే, నువ్వు హోంవర్క్ రాయి.
ఉండు, బోర్ కొడతా ఉంది, అట్లీస్ట్ వ్లాగ్ అయినా తీ.
ఉమ్,
ఇది నా పౌచ్, ఆ పౌచ్ అన్నీ చెత్తదా ఉంటుంది, నీకేం పెట్టిన నేను.
ఉమ్.
ఓకే, ఇది నా డైరీ అనమాట. ఇంత పెద్దగా ఉంటుంది. చిన్న బిడ్డలు కొంత చిన్న చిన్నగా ఇస్తారు. నేను ఎందుకు చిన్న బిడ్డ కాలేదు? టీచర్స్కి ఇంత ఇంత లాంగ్ నోట్ బుక్ ఉన్నట్లు ఉంటుంది ఫ్రెండ్స్. మాకుదా ఇదైనా ఓకే, లేకపోతే అది ఇచ్చేస్తారు. ఈరోజు ఏం చేయాలంటే, నా హ్యాండ్ రైటింగ్ ఎవరు చూడలేదో, ఇది నా హ్యాండ్ రైటింగ్. ఎప్పుడూ నాకు స్టార్ ఇస్తా ఉంటారు. నిన్నదే ఇలా ఈ రోజుదే ఇచ్చిన ఇచ్చినారు.
ఇచ్చిండారు. కరెక్ట్గా మాట్లాడాల. మంగళవార, మంగళవార కాదు.
మంగళవార, సారీ మిస్ చూడకుండా కరెక్షన్.
ఆ,
నా పెన్ను డెకరేట్ చేయాలంటే ఎట్లా రాసుకుంటాను నేను?
ఉమ్. సరే,
మంగళవారం ఎట్లా కరెక్టా?
సాయంకాలం ఇంకే రాస్తానే ఉంటా. ఇంకా కాలేజ్ వచ్చి కవ్య. ఉమ్,
రేపు టెస్ట్ ఉంది.
టెస్టా? ఏం సబ్జెక్టు?
సీడిస్తే చేసేస్తారు జీవి.
ఏదైనా చదువుకుంటుంది కాబట్టి ఫైవ్ టు ఫోర్ తెస్తా ఉంది కదా. ಯಾವ సబ్జెక్టు?
సైన్స్.
టైం ఎంత తెలుసా? Nine forty.
నిద్ర, ఇంకా హిందీ చదవాల.
ఇది అది ఇది సైన్సా?
ఇది ఎట్లా మొహం
ఉమ్, బాగుంది.
అట్మోస్ఫియర్ అంట.
ఉమ్, చెప్పు ఏమన్నా.
ఇది ఇది ఇట్లా నాకు చాలా ఇష్టం. ఇది Chandrayaan three. Chandrayaan three is followed on mission to Chandrayaan two. It is the third lunar exploration mission by ISRO. It contains a lander and a rover. It was launched on July fourteenth, twenty twenty-four from the Satish Dhawan Space Center. At least four to five అంటే నాకు ఫోర్ వస్తే కరెక్ట్గా. ఒకవేళ ఇక్కడ రాసింటే one two three four five.
Hi అండి, welcome to our channel. మళ్ళీ స్టార్ట్ చేసేసాను ఈవినింగ్. ఇప్పుడు వచ్చేసి ఫోర్ నాలుగు నాలుగు కాలేదు ఇంకా టైం వచ్చేసి ఇప్పుడు మూడు యాభై అవుతా ఉంది. ఇప్పుడు వచ్చేసి ఇంక నేను వంట అయితే రెడీ చేస్తూ ఉన్నా, పిల్లలు వచ్చేస్తారు. పొద్దున్న ఇంక టిఫిన్ ఒకటే ఉండే, ఇంకా దోశ పిండి కూడా ఉంది వాళ్ళ కోసం పెట్టినాను. ఇదిగోండి దోశ పిండి, మా పిల్లలకి చాలా ఇష్టం దోశలు అంటే, అందుకే వాళ్ళ కోసం పెట్టినాను. అన్నం అయితే ఉడుకుతా ఉంది, ఉడికిపోయింది, ఇంక వంచేస్తాను, చాలా ఉడికిపోతుంది. కనపడిస్తుంది దోశ పిండి. దో వాళ్ళకి చాలా ఇష్టం, డైలీ పెట్టే దోశలు తింటానే ఉంటారు. వాళ్ళ కోసం అట్లే పెట్టేసినాను. పొద్దున్నే చేసింది ఇంక ఇప్పటికి. నిన్న ఫుల్ డే దోశలే మా ఇంట్లో, ఫుల్ నా పొద్దున్నకి నైట్ వరకు ఫుల్ డే దోశలు. ఇంక ఇప్పుడు దోశలు పెట్టేస్తాను వాళ్ళకి. అన్నం ఉడికిపోయింది, వంచేస్తాను. ఇదిగోండ వెజిటేబుల్ మిక్సెడ్ వెజిటేబుల్ తీసుకున్నాను ఇప్పుడు సాంబార్కి అయితే. ఇంక సాంబార్ మిక్సెడ్ వెజిటేబుల్ వేసి సాంబార్ అయితే పెట్టేస్తాను. ఇంక దోశలు అన్నంకి సరిపోతుంది. నైట్ కూడా నైట్ కూడా అన్నం అయిపోయింది. ఇంక దోశలు వాళ్ళు వస్తే ఇప్పుడు చేసుకుంటారు. ఇంక నేను ఇప్పుడు సాంబార్ పెట్టేసి ఇంకా అంగడి దగ్గరికి అయితే పోతాను. ఎప్పుడు నేను మిక్సెడ్ వెజిటేబులే తీసుకుంటాను, ఒక్కొక్కటే వేసి రూఢి లేదు, ఒక్కొక్క తరకారీ వేసి సాంబార్ పెట్టాకైతే నాకు రూఢి లేదు. చట్నీ ఒక్కొక్క రోజు చట్నీ అయితే చేస్తాను, ఒకరోజు సాంబారు, ఒకరోజు పులుసు, ఒకరోజు మసాలా కర్రీ, అట్లా అది ఏమంటే ఒకటి చేస్తూనే ఉంటాను. క్లీన్ రెడీ చేసుకోన్నాను తరకారీలు అన్నీ వేసి ఇంకైతే పెట్టేస్తాను కుక్కర్లో. తరకారీ అయితే ఒక గిన్నెలో వేసుకుంటాను ఫస్ట్, ఒక బౌల్ వేసి సపరేట్గా పెట్టేస్తాను. దీంట్లో అయితే పెట్టేసుకుంటాను ఫస్ట్, అంతా ఒకేసారి వేసి కుక్కర్లో అయితే పెట్టేస్తాను. ఇంకా దీంట్లోనే తెల్లగడ్డలు ఎర్రగడ్డలు అంతా వేసుకుంటాను.
నైట్ వరకు ఇంకా పప్పు అయితే ఇప్పుడే పెట్టేస్తాను. ఇంకా టమాటా కట్ చేసుకుంటాను. ఒకటి వెజిటేబుల్స్ వేసుకుంటాను, ఇంకో రెండు అట్లా వేసేస్తాను కుక్కర్లో. తగినంత కారం వేసుకుంటా, మీకు ఎంత కావాలో మీరు అంత వేసుకుంటారు కదా అట్లా. ఇంటి సాంబార్ పొడి అది మేము ఓన్గా చేసుకోండి. ఉప్పు, సాల్ట్ కాబట్టి నేను రెండు స్పూన్లు వేసుకుంటాను, సరిపోతుంది. అప్పుడు ఇంకా సాలెలతో ఉంటారు మా ఇంట్లో. ఇంకా దీని దీన్ని ఎత్తి దీంట్లో పెట్టేసి అట్లా కుక్కర్ పెట్టేస్తాను. కానీ దీన్ని దిగు తుడుచుకోవాలి కదా. మూడు విజిల్ వస్తే ఇంకా సరిపోతుంది.
బీగ్ ముందు
అర్థం కాలే. షూలు సాక్స్లు తీసేసి కాలే ఇక్కడ కరపండి. ఏమి చెప్పు?
నీ డ్రెస్ ఏమి అని
డ్రెస్సా వేసుకుంటున్నా? నువ్వు వేసుకునేలా కదా, దానికి నేను వేసుకుంటున్నా.
నేను చెప్పలేదు వేసుకున్నానని.
సో బ్యాటరీలో ఉంది, నువ్వు మబ్బుగా కనపడేద్దా? సాల్ట్ వేస్తాను.
సాంబార్
సాంబార్ అయ్యే
నీళ్ళు పోయి
సరిపోతుంది. ఉండు చూస్తాను.
మమ్మీ, ఒక కొత్త ఇంగ్రీడియంట్ వస్తుందమ్మా. ఒకవేళ దాన్ని యూస్ చేస్తే మన హెయిర్ జాస్తి జల్దీ పెరుగుతాయంట.
ఏమది?
ಹಾಕಿ ಪಿಕ್ಕಿ ಟ್ರೈ ಬಾಯ್ ಎಲ್ಲ.
ముందర డల్గా కనబడిస్తుంది. నీకన్నా స్టాండ్ బెస్ట్.
యాలనో
చెప్పినట్లు ఉంటుంది.
సరే దాన్నే తోస్తా ఉండు.
ఇట్లా తీసుకుంటాను.
స్టాండ్ మడి ఇంకా ముందరికి ఎక్కువ వస్తుందా?
దోశలు కావాలా వద్దా?
మరి ఈ డైలాగులు ఎలా?
ఇది నేను తీసుకుంటాను, నువ్వు కావాలంటే కాల్చుకుని పో, కాల్చుకో. నేను నా వీడి అట్లనరా.
కాల్సి నాకు లేట్ అవుతా ఉంది.
సారీ చెప్పు అట్లయితే.
ఎస్ఓఆర్ఆర్వై
దాని ఫుల్ ఫామ్ చెప్పు,
ఇప్పుడు నేను మా అమ్మ చెప్పి
ఫుల్గా చెప్పు ఒకటిగా. ఓ స్పెల్లింగ్ నాకు వద్దు.
సారీ సారీ
సారీ కదా.
ఆఫ్.
హాయ్ హాయ్.
ఇప్పుడు నిజం చెప్పు, నిజంగా చేస్తావా?
చాలా రోజులే నాకు వచ్చింది వీడియోకి.
నాది ఇంత
రావా? సరే కూసో కవ్య, చూడు
స్కూల్ వచ్చేదా?
దా ఆడు శ్రీ.
కవ్య. ఇదిగోండి ఫుల్ వాన అయితే ఫుల్ అయిపోయింది ఇక్కడ. ఫుల్ మోడ మూసుకొనేసింది. ఒకటే చినుకులు అయితే పడుతూనే ఉంది. ఇంకా స్టార్ట్ అవుతా ఉంది. ఇంక నేనైతే అలవారేస్తాను, అమ్మ ఒకతే ఉంటుంది అక్కడ. ఇంకా డాడీ అయితే ఇప్పుడు ఊరికి పోయినారు. నేనే ఇంకా తొమ్మిది వరకు ఉంటాను అక్కడే. ఓకే అండి, నేను కూడా రెడీ అయిపోయాను. ఇంకా అంగడి దగ్గరికి పోయాక ఇప్పుడు ఐదున్నర అవుతా ఉంది టైం వచ్చేసి. ఇక్కడ వాన అయితే స్టార్ట్ అయిపోతా ఉంది, చినుకులు పడతా ఉంది చిన్న చిన్నగా. అదే అంగడి దగ్గరికి పోతామని రెడీ అయిపోయినాను. ఇంకా వంట అంతా అయిపోయింది నైట్కి, ఇప్పటికి అంతా అయిపోయింది. పిల్లలు కూడా ట్యూషన్కి వెళ్ళిపోయారు నా తినేసి దోశలు, వాళ్ళ ఫేవరెట్ దోశలు. ఫుల్ వాన అయితే ఫుల్గా ఉంది ఇప్పుడు. ఇంకొక టెన్ మినిట్స్లో నేను వెళ్ళబరేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చితే please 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 support me, subscribe చేసుకోండి. Bye bye.